Kodangal ప్రజల కొరకు నువ్వు మేలు చేసేది ఏం లేదు. ఫార్మాసిటీకి అవసరం ఉన్న భూమి ఎంత ఒకసారి మీరు ఆలోచించండి. ఫార్మాసిటీ పేరు చెప్పి ఇక్కడ రైతుల దగ్గర నీ ఇష్టం వచ్చినట్లు భూమి గుంజుకొని నువ్వు దౌర్జన్యంగా చేస్తే ఈ kodangal ప్రజలు ఎవరు చూసుకుంటా ఊకే ఉండరు. ఖచ్చితంగా ఈ రోజు ఎల్లమ్మ సాక్షిగా ఈ పోలేపల్లి అకిన్పేట చౌరస్తాల ఈ రోజు ధర్నా చేస్తున్నాం కాదు, రేపు హైదరాబాద్ వచ్చి ట్యాంక్ బండ్ కాడ కాదు, ఇందిరా పార్కులో అవసరం అనుకుంటే అసెంబ్లీ ముట్టడిస్తాం, నీళ్లు ముట్టడిచ్చి ఇక్కడ ఉన్న అకిన్పేట్, సజ్జంఖాన్పేట, ఇక్కడ ఉన్న తండా నాయకులందరిది ఎవరు భూములు పోకుండా మేము అందరికీ ఈ రోజు ఈ కోసి ఒక్కటే కాదు, మిగతా మద్దూరు కానీ మిగతా గ్రామాల నుండి అన్ని మండలాలు, అన్ని నియోజకవర్గాలు, జిల్లాల నుండి తీసుకొని వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న రైతులను మేము కాపాడుకుంటామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన ఈ సజ్జఖాన్పేట, అకిన్పేట, తొగపూర్, ఇర్లపల్లి తాండా ప్రజలకందరికీ ధన్యవాదం తెలియజేస్తున్నా. జై కేసీఆర్, జై నరేంద్ర.
మరి ఈ ధర్నాకు అందరు రావాలి, అన్ని పార్టీలు రావాలి. మరి కాంగ్రెస్ వాళ్ళు అయితే కనిపిస్తలేరు, వాళ్ళ భూములు ఇటు ఇస్తారు ఇటనేమో. ఇయ్యాలనుకుంటే కాంగ్రెస్ వాళ్ళ భూములు తీసుకోండి, మా పేదల భూములు మాత్రం తీసుకోకూడదని నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇటువంటి కార్యక్రమంకు అన్ని పార్టీల వాళ్ళు అందరూ ఉండాలి, అందరు మద్దతు ఇవ్వాలి. అందరు మద్దతు ఇస్తేనే ఆ ముఖ్యమంత్రి వారికి తెలుస్తుంది, అయ్యో నేను చేసేది నష్టం కదా, పేదల భూములు నేను తీసుకుంటే తప్పు కదా అని సవరించుకొని ఇక్కడ నుంచి ఫార్మా కంపెనీ ఎక్కడనో తొలగిస్తారని మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరో ఒకరు ప్రభుత్వానికి సపోర్ట్ ఇస్తే ఈడ మాత్రం ఫార్మా కంపెనీ ఖచ్చితంగా పడుతుందని మీకు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ ఐక్యంగా ఉండాలి, ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా. మేము ఇయ్యము భూములు, మేము గుంజుకుంటే మేము బతికేదేంది? మీకు అందరికి సెక్రటరియట్లు అందరికి ఇల్లు కట్టిస్తారా? ఈడ భూములు తీసుకొని ఏం చేస్తాడు సీఎం గారు? మరి భూములు అమ్ముకొని మనం ఏం చేయాలి? పక్కకు హైదరాబాద్ దగ్గర ఉన్నదా? ఇరవై కిలోమీటర్లు ఉన్నదా? మనము ఏదన్నా పోయి పని చేయనీకే వేరే భూములు ఉన్నోడు మనల్ని పిలుస్తాడా? మరి ఏం చేసుకొని బతుకుతాం? ఉద్యోగం ఇస్తాం, ఉద్యోగం ఇస్తే ఎన్ని దినాలు ఉంటుంది? ఈ నాలుగు గ్రామాల ప్రజలు పోరాడుతున్నారు. మరి దీనికి సహకరించి మన ముఖ్యమంత్రి దీన్ని సహకరించాలి కదా. అతను ఏమనుకుంటే అది అవుతుంది ఈరోజు రాష్ట్రంలో. మరి వీళ్ళని ఇంత బాధ పెట్టి ఇక్కడ ఫార్మా కంపెనీ పెట్టే అవసరం ఏమున్నది? ఎవరి పెత్తనం కోసం మీరు ఇక్కడ ఫార్మా కంపెనీ పెడతా ఉన్నారు? మీరు ఏదైనా సాయం చేయాలంటే పది మంది కలిసి ఈ సాయం చేస్తున్నామని చెప్పాలి, కానీ మా పది మంది ఇది వద్దు అన్నదాన్ని మీరు చేయకూడదని నేను సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా.
ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ ప్రజలు ఈ రోడ్డు మీద వచ్చిండ్రు. ఇంత ఉదయం ఈ మహిళలు కానీ ఇక్కడ ఉన్న రైతులు కానీ ఈ రోడ్డు మీద ధర్నా చేయడం ఫస్ట్ టైం నేను నలభై ఏళ్ళతో చూస్తూ ఉన్నా. ఈ అక్కింపేట గ్రామంలో ఎప్పుడు ఈ రోడ్డు మీద ఇంత జనాలు ఎప్పుడు ధర్నా చేయలేరు. మరి ఈ గ్రామ పేద రైతులను ఇప్పటికన్నా గ్రహించి ఇక్కడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
ఇదే గడ్డ మీద పుట్టినాం, ఇదే గడ్డ మీద చస్తాం, కానీ ఎట్టి పరిస్థితుల్లో తీయమని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇగో జూమ్ చేసుకొని తీసుకొని నా పేరు స్ట్రైట్ గా చెప్తా ఉన్నా, భూమి అయితే లేదు. సుపరిచితుల్ని ఇక్కడికి విచ్చేసినటువంటి తొగాపూర్, సర్జఖాన్పేట్, లగచర్ల, హకీంపేట్, పోలేపల్లి, రోటిబండ తాండా, బండమీన్ తాండా, ఈర్లపల్లి తాండా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అక్కలకు అన్నలకు మీ అందరికీ తెలుసు ఈరోజు మనం ఈడ ఎందుకు కూర్చున్నాం ధర్నాకు అనేది విషయం. మన ప్రాంతంలో ఈ లగచర్ల, హకీంపేట్, పోలేపల్లి, రోటిబండ తాండా, ఈర్లపల్లి మధ్యన సుమారు పదమూడు వందల ఎకరాలకు ఇప్పటికే పేపర్లో కూడా సర్వే నంబర్లతో సహా రైతుల పేర్లు రావడం జరిగింది. ల్యాండ్ పూలింగ్ చేస్తుంది ఈ ప్రభుత్వం. పక్కనే ఉన్నటువంటి దండం చెరువు కొడంగల్ నియోజకవర్గంలోనే అతిపెద్ద చెరువుల్లో ఐదు ఐదు అతిపెద్ద చెరువులు తీసుకుంటే అందులో మూడో స్థానంలో ఉంటుంది. రేపొద్దున ఈ ప్రాంతంలో ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేసి దండం చెరువులో హైదరాబాద్లో ఏ విధంగా అయితే మూసీనది ఉందో అదేవిధంగా ఈ ఫార్మా వేస్టేజ్ మొత్తం ఆ దండం చెరువులో నింపి ఆ ప్రాంతంలో సర్జఖాన్పేట్, ఈజీపూర్, తొగాపూర్, నాచారం వరకు కూడా ఈ ఫార్మా కంపెనీ విస్తరించడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కంకణం కట్టుకున్నట్లు అనిపిస్తుంది. ఈరోజు ఇక్కడికి వచ్చిన పోలీసు వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, వీడియోలు తీస్తున్నారు అన్న, స్ట్రైట్గా జూమ్ చేసి తీసుకోండి, ఈడ భయపడేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఈ ప్రాంతం నీళ్లు తాగి ఈ ప్రాంత బిడ్డల ఓట్లతోటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎదిగిన నీకే అంతుంటే ఇదే గడ్డ మీద పుట్టిన మాకు మా బతుకులు ఈడ, మా చావులు ఈడ, అలాంటిది మా భూములు గుంజుకుంటే ఎట్లా ఊరుకుంటామని చెప్పేసి అనుకున్నాం ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు మీరు గతం
ఒక కవి చెప్పిండు, ఈ ప్రాంతంలో పాడరా పాడరా మన పాట, జన తెలంగాణమని ప్రతి నోట, జన తెలంగాణమని ప్రతి నోట. కృష్ణ గోదావరులు కుడి ఎడమ పారగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, త్రిలింగాల నేల తెలంగాణమై, త్రిలింగాల నేల తెలంగాణమై భరతమాతానుదిట సింధూరమై, పాడరా పాడరా మన పాట, జన తెలంగాణమని ప్రతి నోట. అరే తెలుగు ఉర్దూలు బహుభాష సంపదలు, కన్నడ మరాఠీ కలగలిసే యాసలు. ఈ ప్రాంతం అనేది తెలుగు, ఉర్దూ, కన్నడ ఈ మూడు ప్రాంతాలు కలిసినటువంటి భాషలు కలిగినటువంటి మన ప్రాంతంలో ఈ విధంగా అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మిత్రులారా, అందరూ ఆలోచన చేయాలి. ఈ యొక్క ముఖ్యంగా మనం ఆలోచిస్తే ఈ యొక్క ముఖ్యంగా దేశానికి వెన్నుముక రైతన్న, ఈ రైతులు పుట్టగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఒకటే ప్రశ్నిస్తున్నాను, కొడంగల్ ప్రజలు నీకు ఓటేసి గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రి చేసే బాధ్యత మంచి అవకాశం ఇచ్చినారు. కొడంగల్ ప్రజలు ఇచ్చిన అవకాశానికే ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రం అంతా కూడా పాలిస్తూ ఉన్నారు. కొడంగల్లో ఏదనుకుంటే అది చేయగలిగే సత్తా మీకున్నది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు ఒక ఎకరా రెండు ఎకరాల భూమి ఉన్న వాళ్ళు ఇక్కడ, ఎందుకంటే కొడంగల్ అంటేనే వ్యవసాయ భూమి, తొంభై ఐదు శాతం పంటలు పండించుకొని ప్రశాంతంగా ఇక్కడ చెరువులు కూడా వికారాబాద్ జిల్లాలోనే కాదు తెలంగాణలోనే మూడు వందల డెబ్బై ఐదు చెరువులున్న కొడంగల్ ప్రాంతం ఇది. పెద్ద చెరువులు కుంటలు కలుపుకుంటే బ్రహ్మాండంగా గత ఐదు సంవత్సరాల నుంచి కేసీఆర్ గారి ప్రభుత్వం చేసినటువంటి రైతు సంక్షేమ కార్యక్రమాల వల్ల ప్రతి సంవత్సరం వికారాబాద్ జిల్లాలోనే అత్యధికంగా వరి పంట పండించిన కాన్స్టిట్యున్సీ ఏదంటే కొడంగల్ అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అరవై ఐదు వేల ఎకరాలలో వరి పంట పండించి రికార్డు స్థాయిలో పండించారు. అట్లాంటి పొలాలు ఉన్నటువంటి కొడంగల్ ప్రాంతంలో మీరు ఒక ఫార్మాసిటీ, ఫార్మా కంపెనీ తెచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున పొల్యూషన్ వచ్చేటట్టు, ఆ ఫార్మా కంపెనీ వస్తే అక్కడ మహేశ్వరంలో, ఇబ్రాహీంపట్నంలో ఫార్మా కంపెనీ పెడితే ధర్నా చేసి ఆఫీసర్ని బెదిరించి ఎలగొట్టి అక్కడి నుంచి తరిమేసిన ఫార్మా కంపెనీ తీసుకొచ్చి మన కొడంగల్లో ఇక్కడ ఉన్నటువంటి రైతులు అమాయకులు కాబట్టి ఇక్కడ
ఓటేసిన పాపానికి ఈ రోజు ఫార్మా కంపెనీ చేస్తాడా? ఒకసారి గమనించాలి. మనము ఇక్కడ ప్రజల్లో ఉన్న నాయకుడిని వదిలేసుకున్నాం. ఇప్పుడు ఒక ఫోన్ కాల్ ద్వారానే నా రైతులు రోడ్డు మీదకి వస్తున్నారు. ఐదేళ్ళు ఎప్పుడు రాలే. కేసీఆర్ గవర్నమెంట్ లో కొడంగల్లో ఎవరు ఒక్క రైతు కూడా రోడ్డు మీదకి రాలే. కానీ ఈ రోజు సీఎం గెలిచిన ఆరు నెలలకే మన అక్కింపేటలో రోడ్డు మీదకి వచ్చిర్రు అంటే వాళ్ళ వాళ్ళ దౌర్జన్యాలు. తిరుపతి రెడ్డి గారు ఆయన మూడు వేల ఎకరాలు తీసుకొని ఫార్మా కంపెనీకి మూడు వేల ఎకరాలు అవసరం లేదు, నీవు గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడుంటే మా గ్రామాలకు దూరంగా ఫారెస్ట్ లో పోయి వెయ్యి ఐదు వందల ఎకరాల నువ్వు ఫార్మా కాదు, మంచి మంచి కంపెనీలు ఉన్నాయి, మళ్ళా మంచి IT కంపెనీలు ఉన్నాయి, లేదంటే మంచి ఏది మన దూది కంపెనీ కానీ IT company కానీ టీఎఫ్ కానీ కొడంగల్కు తీసుకొని ఒక ఆదర్శం చెప్పు. కానీ నువ్వు కలిసి అంటే కొడంగల్ వాళ్ళకి ఏం తెలియదు, కొడంగల్ ప్రాంతం వాళ్ళు ఎవరు చదువుకోలేదు, ఈ మూడు వేల ఎకరాలు తీసుకొని మేము ఫార్మా కంపెనీ వేస్తే మేము లబ్ధికి ఒకటి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి రైతులారా.
ఒక్కటి గుర్తుపెట్టుకోలే, అక్కింపేట కానీ పోలేపల్లి కానీ మన లక్కచర్ల గ్రామ ప్రజలకు నేను తెలియజేస్తున్నా, మన పిల్లలందరూ హైదరాబాద్ లో చదువుతున్నారు. చదువుకున్న వాళ్ళకి అడగండి, టీవీలో చూడండి, ఒక్క కంపెనీ మాత్రం పడితే ఇక్కడ అంత రోగాల పాలు అయితే మనం నెక్స్ట్ డేనే మీరు పొల్యూషన్లు ఉన్న జీడిమెట్ల కావచ్చు, పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీలో జీడిమెట్ల కావచ్చు, ఇక్కడ జడ్చర్లలో అరబిందో కంపెనీ కాడికి పోయిరండి, ఎంత ఎంత పరిస్థితి ఉంది, వాళ్ళ యొక్క ఫ్యామిలీ చూడండి. అందరికీ నల్గొండ ప్రాంతానికి పోతే మొత్తం మూసి నది ప్రవహిస్తున్నది. మన కోడంగల్లో ఇప్పుడు అంటున్నారు సీఎం గారు టీవీలో, కోడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం నీళ్ళు వస్తాయి అంటున్నాడు. నీళ్ళు వచ్చే సమయంలో మేము ఉన్న రైతులు ఒక్కొక్క రైతుకు ఒక ఎకరా రెండు ఎకరాలు ఉంటాయి. ఈ రెండు ఎకరాలు ఉన్న రైతులని ఐదు లక్షలకు పది లక్షలకు అమ్ముకుంటామా? లేదంటే కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకాలు హెలికాప్టర్లో సర్వే తిప్పిండు, ఎందుకు తిప్పినావు? ఫార్మా కంపెనీ ఇచ్చి మా రైతులను బొందబెట్టడానికి తిప్పినావా, లేదంటే సాగు చేయడానికి తిప్పినావా అని రేవంత్ రెడ్డి గారికి సూటిగా ప్రశ్నిస్తున్నా. లేకుంటే లేకుంటే టిక్ టాక్ అటువంటి కంపెనీలు తీసుకొచ్చి మా యొక్క ఇక్కడ ఉన్న మా తల్లిదండ్రులకు ఆదర్శంగా, పిల్లలకు ఆదర్శంగా తిట్టేటువంటి సీఎం ఏది తలుచుకుంటే కోడంగల్కి అది వస్తుంది. కానీ ఈరోజు వాళ్ళు అన్నని తిప్పుతున్నాడు. ఇక ఇక్కడ ఉన్న ఐదు మండలాల పోలీసు బృందానికి చెప్తున్నా, మాది ప్రభుత్వం వస్తే దయచేసి పోలీసు మిత్రులకు చెప్తున్నా, మీరు అరవై ఏళ్ళు సర్వీసులు ఉంటారు, మీరు ఈ ఐదేళ్ళ వల్ల రాజకీయం సరిపోదు. లోకల్ ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, పార్టీలకు అతీతంగా ఇక్కడ రైతులు వచ్చారు. రైతులకు ఎటువంటి పార్టీలు లేవు, వాళ్ళకు మద్దతుగా మేము వచ్చినాం బీఆర్ఎస్ తరపు నుంచి. కాబట్టి రైతులకు ఎటువంటి ప్రాబ్లం అయినా రేవంత్ రెడ్డి కానీ తిరుపతి రెడ్డి కానీ ఎవరైనా రేపటి నుంచి మా యొక్క ఒక్క గుంట గుంజుకున్న వాళ్ళని ఎంత తరిమి తరిమి కొడతామని మనం చేస్తున్నాం. రైతు రైతుల జోలికి వస్తే రైతుల పాపాలు పాపాలు తగిలి మళ్ళా జీవితాంతం కోల్పోకుండా ఉంటామని మనం చేస్తున్నా రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు మీరు గమనించాలి, సీఎం అయిన తర్వాత అక్కింపేట దండోరు చెరువు నింపి మా కోడంగల్ ప్రజల కాలు కడుగుతున్నావు. కాలు కాదు కదా, ఇక్కడ ఉన్న నీ పాపాలన్నీ మీ రైతులు తొలగిస్తారు బిడ్డ, నీవు మాత్రం ఫార్మా కంపెనీ రిటర్న్ తీసుకపోతే అని మనం చేస్తున్నాం. అదేవిధంగా కోడంగల్లో కొంతమంది దళితుల భూమి అరవై ఎకరాల భూమి ఉంటే ఏడేపల్లి సీన్ ఉన్నాడు. కొట్లాడి కొట్లాడి ఒక్కసారి రైతుల రెండు సబ్జెక్టులు చెప్తా. కోడంగల్లో అరవై ఎకరాలు ఉంటే ఆ ఇరవై ఎకరాల ఫార్మా కంపెనీ తీసుకుంటా అని అందరినీ బెదిరింపులకు పోలీసులు కేసు పెడతారు. కేసుకు భయపడకండి. ఎన్ని కేసులు అయితే పట్నం నరేందర్ అన్న కల్వకుంట్ల తారక రామారావు తీసుకొస్తాడని మనం చేస్తున్నా. మీరు కేసులకు భయపడకండి. మొదలు ఏం చేస్తారు, రైడింగ్ చేస్తారు. మీ పొలాల కాడికి పోలీసులను పంపించి కేసులు పెడతారు. వామ్మో కేసులు అయితే ఏమని భయపడి మీ యొక్క ఉన్న రెండు ఎకరాలు ఇస్తారంటే మనం పాపం చుట్టుకున్నట్లు దయచేసి వాళ్ళకు భయపడి రెండు ఎకరాలు కాదు ఒక్క గుంట ఇవ్వకుండా, ఎందుకంటే రెండు ఎకరాలు ఇప్పుడు నలభై లక్షలకు ఎకరా పోతుంది. రేవంత్ రెడ్డి గారు మంచి కంపెనీ అయ్యి మూడు వేల ఎకరాలు కాకుండా గౌతమ్ ల్యాండ్ లో అమెజాన్ కంపెనీ అయ్యి మా రైతులను కాలు మొక్కి ఇప్పిస్తా, మేము మా బాధ్యత తీసుకుంటాం. కానీ నువ్వేదో ప్రజలకు హాని కలిగే కంపెనీ తెచ్చి మా ప్రజలను మోసపోయి చేస్తే ఇది మంచిది కాదని మనం చేస్తూ ఐదు లక్షలు పది లక్షలు అని మోసం చేస్తాడు. ఫస్ట్ ఐదు లక్షలు తిరుపతి రెడ్డి గారు ఐదు లక్షలు క్యాష్ ఇస్తారు, పది లక్షలు అని ఐదు లక్షలు ఇస్తారు, ఐదు లక్షల చెక్ ఇస్తారు. ఈయన ఐదు లక్షలు ఇచ్చిన తర్వాత సంతోషం ఉండి మనం ఇంట్లో వాయమ్మ ఐదు లక్షలు వచ్చినాయి కదా అని అనుకుంటుంటాం. ఐదు లక్షలకు మోసపోకండి. చెక్ ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ మళ్ళీ ఎవరు ఫోన్లు లేపరు, ఎవరు కలవరు. కాబట్టి అక్కింపేట గ్రామ ప్రజలారా, మన కొడంగల్ నియోజకవర్గం నుంచి పట్టణం స్థానం చేసి ఈరోజు సీఎం గారికి దిమ్మ తిరిగే విధంగా మనం ధర్నాల్లో పాల్గొనాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, నరేందర్ అన్న గారి నాయకత్వం. ఈరోజు మూడు మండల మూడు గ్రామాల రైతులు, పది గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులు అక్కింపేట కానీ, పోలేపల్లి కానీ, లక్కచెర్ల కానీ, ఈర్లపల్లి తండ కానీ పది గ్రామాల నుంచి విచ్చేసినటువంటి రైతులు అందరూ మా భూములు మాకే కావాలని ఈరోజు పోలేపల్లి ఎల్లమ్మ సాక్షిగా నరి రోడ్డు మీద ధర్నా చేస్తున్న మన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ అన్న గారికి, యాదగిరి అన్న గారికి.
వ్యవసాయం సాగు చేయని భూములు ఇస్తే సరిపోతుంది. అట్లాంటి కాకుండా పట్ట భూమిని సాగు చేసుకుంటున్న పేదల భూములు గుంజుకుంటే ఎవరు ఊరుకోరు. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా హెచ్చరిస్తా ఉన్నాం, దాన్ని మానుకోవాలి. ఒక్క ఎకరం కూడా ఇక్కడ ఇవ్వడానికి సిద్ధం లేని ఎవరు కూడా మేము వాళ్ళ తరఫున పోరాటం చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున హాజరైన అందరు రైతు సంఘాలకు, అఖిలపక్ష నాయకులకు, ప్రతి ఒక్కరు కూడా పత్రికా సోదరులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా ధన్యవాదాలు చేస్తాను. మేమందరం కూడా మద్దతు ఇస్తాం కాబట్టి మీరు అందరూ కూడా ఏకతాటి మీద ఉండి పోరాటం చేయండి. ఆ కంపెనీలు ఎట్లా వస్తాయో మేము కూడా అండగా ఉంటాం, చూస్తాం, ఇక్కడ నుంచి తరిమి కొడతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎవరైనా అధికారులు వచ్చినప్పుడు, సర్వే చేయడానికి వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా పబ్లిక్ ఒపీనియన్కి వచ్చినప్పుడు కానీ మీరందరూ కూడా పోరాటం చేయాలి. మేము కూడా వస్తాం, మీకు మద్దతు ఇస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా అధికారం ఉన్నదని చెప్పి మూడు వేల ఎకరాలు మూడు వేల ఎకరాలు తీసుకుంటా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడ ప్రభుత్వ భూమి ఉన్నది, వ్యవసాయం చేయని భూములు ఉన్నాయి, కొడంగల్లో చాలా ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, చెట్ల ప్రాంతం ఉన్నది. అది ఐడెంటిఫై చేసి ఆ పొలాలు తీసుకొని కంపెనీలు పెట్టండి. మీరు ఎక్కడో ఫార్మా కంపెనీ తెచ్చి సిమెంట్ కంపెనీ తెస్తాం, ఫార్మా కంపెనీ తెస్తాం, పొల్యూషన్ వచ్చే కంపెనీ తెచ్చి కొడంగల్ వేస్తే కొడంగల్ ప్రజలు రైతులు అమాయకులు అనుకుంటున్నారు. కానీ హెచ్చరిస్తా ఉన్నాం, ఆ సిమెంట్ కంపెనీ కానీ ఫార్మా కంపెనీ తెచ్చే బదులు ఒక మంచి కంపెనీ తీసుకురండి, స్వాగతిస్తాం. కొడంగల్ మెడికల్ కాలేజ్ అన్నారు, మేము స్వాగతించినాం, అపోజిషన్ చేయలే. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టి స్వాగతించినాం.
అదే కాకుండా ఈరోజు మీరు టెక్స్టైల్ కంపెనీ తీసుకురండి. ఇక్కడ మహిళలు చాలామంది, మహిళలు యువకులంతా కూడా, యువతి యువకులంతా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ చేసి ఖాళీగా ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. ఒక టెక్స్టైల్ బట్టల కంపెనీ తీసుకురండి, లేదంటే మీరు అమెజాన్ కంపెనీ తీసుకురండి, IT company తీసుకురండి, IT hub తీసుకురండి. మీ చేతిలో ఉంది. ముఖ్యమంత్రి గారు మీరు ఏదనుకుంటే అది ఉంటారు. కాబట్టి కొడంగల్లో మంచి కంపెనీ తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ సందనంలో తీసుకొచ్చిన పెద్ద పెద్ద కంపెనీ తీసుకొచ్చిన ఇక్కడ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు అమెజాన్ వచ్చింది, యాపిల్ కంపెనీ వచ్చింది, టెక్స్టైల్ కంపెనీ వచ్చింది. కైటెక్స్ కంపెనీ అంటే పెద్ద కంపెనీ, అది చాలా పెద్ద కంపెనీ. కైటెక్స్ కంపెనీ కూడా, ఎలక్ట్రికల్ వెహికల్ కంపెనీ కూడా అక్కడ మెగాది వాళ్ళది షాబాద్లో నడుస్తూ ఉంది. అట్లాంటి కంపెనీలు తీసుకొచ్చి మీరు పనిచేయాలి తప్ప ఇక్కడ ఎక్కడనో పొల్యూషన్ వచ్చే కంపెనీలు తీసుకొచ్చి కొడంగల్ ప్రాంతంలో రుత్తామంటే ఎవరు చూసుకుంటూ ఊరు చూస్తూ ఊరుకోము. రైతుల తరపున ఉంటాం, పోరాటం చేస్తాం. ఒక ఎకర భూమి కూడా మీరు ఎవరు ఇవ్వకండి, అధికారులకు పోలీసులకు భయపడకండి, మీకు అండగా ఉంటాం. మీ అందరూ కలిసి కట్టి ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. ఏదో కొంతమంది మళ్ళీ అసలు కొంతమంది ఇద్దరు ముగ్గురు పోయి కలిసి అందుకెళ్ళి పది మంది పోయి మేము ఇస్తాం, పది మంది పోయి మళ్ళీ మేము ఇస్తామని ఒప్పుకుంటే అది చేయలేము, ఏం చేయ ఎవరికి ఏం చేయలేకపోతాం. కాబట్టి అందరూ కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సరే, బీజేపీ పార్టీ కానీ, సిపిఎం కానీ, సిపిఎం కానీ పార్టీ కలిసి తప్ప ఇది సాధ్యం కాదు. పార్టీలు ఖచ్చితంగా రైతులం అందరం కూడా కలిసి పోరాటం చేస్తే కంపెనీలు తరిమి కొట్టగలుగుతాం మనం. కానీ మీరందరూ కూడా విడిపోతే మాత్రం దీన్ని ఏం చేయలేం. కాబట్టి మీ అందరూ ఆలోచించుకొని మీకు అందరికి అండగా ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. ఇంకెప్పుడైనా పొద్దున్న మీకు అవసరం పడితే, ఎందుకంటే ప్రభుత్వ భూములతో పాటు పట్ట భూములు కూడా తీసుకుంటా ఉన్నారు. పట్ట భూములు ఎక్కడ తీసుకోలేదు గత ప్రభుత్వం. చూడండి మీరు, ఎక్కడ ఏ కంపెనీ పెట్టినా ప్రభుత్వం తీసుకుంది, పట్ట భూములు ఎక్కడ పోలే ఎక్కడ కూడా. కానీ ఇక్కడ పట్ట భూములు కూడా తీసుకుంటా ఉన్నారు. పట్ట కాబట్టి మీ అందరం కూడా అవసరం అనుకుంటే లీగల్గా ఒక పార్టీ తరఫున అడ్వకేట్లు పెట్టి కూడా పోరాటం చేస్తాం. మీకు అందరు కూడా మేమే ఒక పరంగా పోరాటం పార్టీ మద్దతుగా ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఐకమత్యంగా ఉండండి. ముఖ్యమంత్రి గారికి ఇప్పటికి చెప్తున్నాను, మంచి కంపెనీ తీసుకురండి, టెక్స్టైల్ కంపెనీ తీసుకురా, ఫార్మసీ కాకుండా IT company తీసుకురండి, ఉద్యోగాలు జాబులు వస్తాయి. కాబట్టి అట్లాంటి కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ యువతకు జాబులు కల్పించాలి. కానీ మీరు అన్నీ కూడా పొల్యూషన్ కంపెనీలు తెచ్చి సిమెంట్ కంపెనీ, ఇక తాండూరులో చూసినారు సిమెంట్ కంపెనీలు ఉన్నాయి. మొత్తం భారతదేశంలో ఎక్కువ పొల్యూషన్ ఏడుందంటే తాండూరులో ఉంటుంది. అట్లాంటి తాండూరులో ఈరోజు మీకు మంచి అవకాశం ఇస్తున్నారు కాబట్టి నీకు కొడంగల్ ప్రజలు మంచి అవకాశం ఇచ్చినారు, ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చినారు. మీరు ఏదంటే ఏదనుకుంటే అది అవుతుంది. కాబట్టి కొడంగల్కి మంచి కంపెనీ తీసుకురండి. ఏదో సిమెంట్ కంపెనీ, ఫార్మా కంపెనీ తెచ్చి కొడంగల్ ప్రజల మీద, రైతుల మీద రుద్దుతామంటే ఎవరు చూస్తూ ఊరుకోం. మంచి కంపెనీ తీసుకొచ్చి ఈరోజు టెక్స్టైల్ కంపెనీ కానీ, అదే కాకుండా IT కంపెనీలు కానీ, ఇలాంటి కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ ఉన్న యువతకు ఆ ఉద్యోగాలు ఇవ్వండి తప్ప మీరు పొల్యూషన్ వచ్చే కంపెనీ తీసుకొస్తే అది కూడా మూడు వేల ఎకరాలు ఫార్మా కంపెనీ, మూడు వేల ఎకరాలు అవసరం.
ఈరోజు కోయిలపల్లి, అక్కింపేట, సజకాన్పేట, లగచర్ల గ్రామాలకు చెందిన సంబంధించినటువంటి ఫార్మా కంపెనీకి సంబంధించి సుమారు పన్నెండు వందల డెబ్బై నాలుగు ఎకరాలకు పేపర్ పబ్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మూడు వేల ఎకరాలు ఫార్మా కంపెనీ ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. దానికి వ్యతిరేకంగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టినాం. ఇక్కడ నుంచి ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రి గారు కొడంగల్ ప్రజలు ఒక మంచి అవకాశం ఇచ్చి రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకొని ఒక ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. కాబట్టి ఇంత మంచి అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారు కొడంగల్ ప్రజల మీద, రైతుల మీద ఒక ఫార్మా కంపెనీ తీసుకొచ్చి ఒక గుడి బండ దాకా దాన్ని తీసుకొస్తా ఉన్నారు. దాని అందరూ కూడా వ్యతిరేకం చేయాలని చెప్పి మేమందరం కూడా పోరాటం చేస్తా ఉన్నాం రైతుల తరఫున. ముఖ్యమంత్రి గారికి కొడంగల్ ప్రాంతం అంటే వ్యవసాయం చేసుకున్నటువంటి మంచి పొలాలుండి తొంభై ఐదు శాతం వ్యవసాయం చేసుకున్న రైతులు ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో అక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఇబ్రాహీంపట్నం కానీ మహేశ్వరంలో వద్దన్నటువంటి కంపెనీ తీసుకొచ్చి ఇక్కడ ఫార్మా పెట్టేసి పొల్యూషన్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి రైతుల మీద, రైతులు ఉన్నటువంటి పేద రైతుల భూములు గుంజుకొని ఒక ఎకరా రెండు ఎకరాలు ఉన్న రైతులందరూ కూడా సాగు చేసుకొని బ్రహ్మాండంగా పంటలు పండించుకునే రైతులు ఉన్నారు ఇక్కడ. అట్లాంటి ప్రాంతంలో పొల్యూషన్ కంపెనీ తీసుకొచ్చి కొడంగల్ వేస్తామంటే ఎవరు ఊరుకోము. సీరియస్గా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు హెచ్చరిస్తా ఉన్నాం. ఈ కంపెనీ ఇమ్మీడియట్ ఇక్కడికి నుంచి తరలియాలి, వేరే ప్రాంతానికి తరలియాలి. కంపెనీ తరలించే వరకు రైతుల తరఫున బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది, పోరాటం చేస్తాం. అదే కాకుండా మంచి కంపెనీ తీసుకురండి. ఇక్కడ సిమెంట్ కంపెనీ తీసుకొస్తాం, ఫార్మా కంపెనీ తీసుకొస్తాం, పొల్యూషన్ చేస్తాం కొడంగల్ అంటే ఎవరు ఊరుకోరు. మీకు అవసరం అనుకుంటే మీరే ముఖ్యమంత్రి మీరే ఉన్నారు కాబట్టి టెక్స్టైల్ కంపెనీ తీసుకురండి, కైటెక్స్ కంపెనీ తీసుకురండి. మీరు ఆల్రెడీ అమెరికా పర్యటన ఉన్నారు, టెస్లా కార్ కంపెనీ వస్తుందని చెప్తున్నారు. అది కొడంగల్ ప్రాంతంలో వేయండి, యువతకు ఉద్యోగాలు కల్పించండి. ఇక్కడ చాలా మంది మహిళలు కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. టెక్స్టైల్ కంపెనీ తీసుకొచ్చి ఉద్యోగం కల్పించండి, యువతకు ఉద్యోగం వచ్చే IT company తీసుకురండి. కానీ ఈరోజు ఫార్మా కంపెనీ తీసుకొచ్చి సిమెంట్ కంపెనీ తీసుకొచ్చి కొడంగల్ వేస్తామంటే ఎవరు ఊరుకోరు. రైతుల తరఫున పోరాటం చేస్తాం. అవసరం అనుకుంటే లీగల్ పోరాటం చేయడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ రైతులకు.